క్రీస్తునందు ప్రియమైన బెయేర్షెబా మినిస్ట్రీస్ పరిచర్యలను ప్రేమిస్తున్న దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు నా హృదయపూర్వకమైన ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని మహాకనికరం చేత 50 దినముల కూడికలను విజయవంతం చేసిన దేవుని మహిమపరుస్తూ 50 దినముల ఉపవాస ప్రార్థనల పండుగల మూలంగా మన ఆధ్యాత్మిక జీవితాలను పరిపక్వత స్థాయికి తీసుకుని వచ్చిన దేవునిని మహిమపరుస్తూ సంఘమునకు క్షేమాభివృద్ధి, ఆయన రాజ్యమునకు విస్తరణ కలుగజేసిన మహోన్నతుడైన దేవుని ఆరాధిస్తూ ఈరోజు మన జగన్నాథపుర కేంద్ర మందిరంలో గొప్ప స్తుతి కూడిక ఏర్పాటు చేయడం జరిగింది. దైవజనులు, దైవజనుల కుటుంబాలు, బెయేర్షెబా మినిస్ట్రీస్ దైవజనులు, దైవజనుల కుటుంబాలు, ఈ పరిచర్యను ప్రేమిస్తున్న దైవజనులు, దైవజనుల కుటుంబాలు, అలాగే 50 దినముల కూడికలకు ఎంతో ప్రార్థించి ఆర్థికంగా సహకరించిన మీకు, బెయేర్షెబా మినిస్ట్రీస్లో ఉన్న ప్రతి ఒక్కరికి, పరిచర్యలు ప్రేమిస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైన నా ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ఈ ఆరాధన సరిగ్గా 6:30 గంటలకే ప్రారంభించబడుతుంది, 10 గంటలకు ముగించబడుతుంది. ఖచ్చితంగా అదే సమయానికి ఆరంభించబడుతుంది, అదే సమయానికి ముగించబడుతుంది. అందరూ ఆతిథ్యం చేసుకొని మీ గృహాలకు వెళ్ళొచ్చు. గొప్ప దేవుని ఆరాధిద్దాం, మహిమపరుద్దాం, స్తుతిద్దాం. కుటుంబాలతో కూడా రండి. మిమ్మల్ని అందరినీ వ్యక్తిగతంగా కలుసుకోవాలన్న ఆశ ఉంది. తప్పక వస్తారని ఎదురు చూస్తున్నాను, ఆశిస్తున్నాను. వస్తారు కదూ. ఈ ఈ ఈ వార్త మీకు చేరగానే మీ గ్రూపులకు, మీ కుటుంబాలకు, మీ సంఘాలకు, దేవుడు మీకు అప్పగించిన ఆత్మీయ పిల్లలకు ఈ సమాచారాన్ని చేరవేస్తారని కోరుకుంటూ ఈ నా ప్రేమపూర్వక ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. God bless you.